దించు కృష్ణ. ఇప్పుడు మనం కడపలో శ్రీనగర్ కాలనీలో ఎన్నో వీధిది? పదమూడో వీధిలో కడపలో శ్రీ మీనాక్షి సమేత సుందరేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం, పుట్లంపల్లి రోడ్డు. నేను బయట నుంచి చూసి చిన్న గుళ్ళు బాగానే కడుతున్నారు, అక్కడ రామాలయం ఇక్కడ శివాలయం అనుకున్నాను. అసలు లోపలికి వస్తే చిన్న గుడి ఇది, చిన్న గుడా సన్న గుడి ఇది. ఈ ఈ స్వామివారి గర్భాలయానికి తగ్గ గుడి అంటే చాలా కట్టాలి ఇక్కడ. సరే, వీళ్ళ బలానం ఎంత ఉందో, వీళ్ళ భక్తి ఎంత ఉందో ఇక్కడ కనపడతా ఉంది. చాలా పెద్ద పెద్ద గుళ్ళు కడుతున్నారు చాలా చోట్ల, కాబట్టి సిమెంట్ దెబ్బలు అవి. మిగిలిన తెలంగాణ ఆంధ్రాలో అందరూ కొంచెం ఈ రాయలసీమ వాళ్ళని చూసి, ముఖ్యంగా కర్నూలు జిల్లా వాళ్ళు, కడప జిల్లా వాళ్ళని చూసి నేర్చుకోండి ఎంత దృఢంగా కట్టాలి, ఎంత లుక్ అండి, ఆశ్చర్యశక్తంగా ఆనందభరితంగా. మీనాక్షి సమేత సుందరేశ్వర స్వామి అద్భుతంగా ఊరికే సిమెంట్తో కట్టేసి పామేసి రంగులేసి ఆ అనుకునేది, గట్టిగా భూకంపం వస్తే అయిపోయాయి. అలా కాదు, ఇలాగే కట్టాలి. మీరు కర్నూలు ఆ పల్లెల్లో పోతే కాశెట్టి నాయన ఇలాగే కడతారు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఇట్లే కడతారు. అలాగా దైవ ఆదోళనలో కూడా ఎక్కడైనా అసలు అక్కడ ఇక్కడ సీమలో మాత్రం అయితే ఇట్లా ఈ సిమెంట్తో కట్టి రంగులు ఇస్తే ఏంది ఉపకారం? మిగిలినవన్నీ పక్కన పెట్టు, ఆ ముఖ మండపాలు అవి ఇవి ఏదన్నా నువ్వు సిమెంట్తో కడితే ఒక అందం మూలం కదా. గర్భాన్ని ఇలా ఎంత బాగుందండి, ఎంత అద్భుతంగా ఉంది.
స్టోన్ స్వామి,
స్టోనే స్వామి.
ఏ stone?
Black stone Swami.
Black stone, అద్భుతం. డబ్బుకి ఆవిడ పేరు ఏమిటన్నారు? కాటసాని
వెంకటలక్ష్మి కాటసాని రమణారెడ్డి గారి కీర్తిశేషులు రమణారెడ్డి గారి భార్య వెంకటలక్ష్మి.
కాటసాని రమణారెడ్డి గారి భార్య, ఆయన కీర్తిశేషులు. ఆవిడ ఆ కీర్తిని కొనసాగిస్తుంది ఒక్కరే కదా. ధనం చాలామంది సంపాదిస్తారు, కానీ దైవాన్ని సంపాదించడం అందరికీ అవైలబుల్గా ఉన్నా కూడా పొందలేరు. దానికి భగవంతుడు కూడా దుఃఖిస్తాడు, అయ్యో వీళ్ళ కోసం ఇంత సులభంగా ఉన్నానే. ఆయనకేం పేరు తెలుసా? అశుతోషుడు. అంటే ఏమిటి? చాలా సులభముగా సంతోషపడేవాడు ఆయన. ఏం కావాలి ఆయనకి? వాటర్ పోస్తే మ్యాటర్ సెటిల్ అయిపోతుంది, ఏమి కోట్లు పెట్టక్కర్లే.
మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు నీ పూజకు. ఎంత అందమైన సాహిత్యం. బాపు ఆ విషయంలో తోపు. మారేడు నీవని, మారేడు అంటే మా బాసు. మారేడు నీవని, మారేడు మారేడు అని మా బాసు. మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు నీ పూజకు. ఎంత అద్భుతమండి మన సాహిత్యం. మనకి భాషా ఆనందం తెలీదు, శివానందం తెలీదు. సినిమాల్లో బ్రహ్మానందం మాత్రమే తెలుసు. నిజమైన బ్రహ్మానందం, నిజమైన పరమానందం మనకి తెలదు. మన పూర్వీకులు ఆచార్యులు ఆ దానికే ఎలా మనం పొందాలో చూపించారు, మనం వెతుక్కోవట్లేదు. పరమశివ, ఈ జిల్లాలో పుట్టినటువంటి వేమన గారు కూడా ఈ శివుణ్ణి ప్రార్థించి, అయ్యో లోకంలో జీవులందరూ పుడుతున్నారు పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు అని ఎంతో వేదన పడితే ఆయన మారువేషంలో వచ్చి, ఆ వాళ్ళ గురించి నీకెందుకు, నీకు అష్టసిద్ధులు వచ్చే మార్గం నేను చెప్తాను అన్నాడు. వద్దు స్వామి, అవన్నీ చూసి వచ్చేసాను, మోక్షం ఎలా వస్తుంది అని అడిగాడు. మనకు అసలు మోక్షం అనే టాపికే లేదు. ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏం చేస్తాడండి? ఇప్పుడు రావణాసురుడు వచ్చాడు, ఏం కావాలి అన్నాడు. ఆత్మలింగం కోసం వచ్చాడు. కానీ విష్ణుమాయ ప్రభావంలో అన్నాడు. ఎవరిని? అమ్మవారిని అడిగాడండి.
అమ్మవారిని అడిగారు.
అమ్మవారు పార్వతీదేవి. గొడవ వేసుకున్నాడు. ఈయన మేము బోలా కదా, వాళ్ళు గోల, ఇక్కడ బోలా ఇక్కడ గోల. చూద్దాం భూతపతి, చూద్దాం, ఏ నీ శక్తి గొప్పదో నా భక్తి, ఇలా గొడవలు పెట్టుకుంటే ఏం చేస్తాడు? సరేనయ్యా పట్టుకెళ్ళి అన్నాడు. తర్వాత కథ మనకు తెలుసు. కాబట్టి భగవంతుడు సిద్ధంగా ఉన్నాడు, శుద్ధంగా ఉన్నాడు. మనం మోక్షం పొందాలి అనేటువంటి ఇచ్చ మనకు కలగాలి. శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర భగవానికి. మీరు చెప్పకండి, ఈ పేరుతో ఎక్కడున్నాడు శివుడు చెప్పండి. మిగిలిన వాళ్ళు ఎవరన్నా?
మధురేశ్వర.
అబ్బా, కొట్టిన విజయానంద ఒకసారి నేనా మనకి పరమానందం తెలియకపోయినా విజయానందం తెలుసు. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
ఓ నమస్తే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భరత్మత స్వామికి.
నా క్లాసులకు వచ్చేవారు సండే సండే.
అటు పక్క
ఏం పేరు?
మీరు చెప్పులు
భలే భలే. మురళి తెలుసా? మురళి ఇక్కడే జాబ్ చేశారు, మొన్నే కుప్పానికి మారి.
కాదు కాదు, నువ్వు చెప్పు స్వామి వచ్చినారని చెప్పడానికి అట్లా నిన్న చెప్పినావు కదా.
భలే. అవునా? పాతికేళ్ళు అయిందే.
సో హలో, జై శ్రీరామ్. అమ్మ ఇటు సైడ్ ఉండే వాళ్ళు కూడా ఇట్లా వచ్చేసేయండి మా ఎదురుగా, స్వామివారికి ఎదురుగా. అమ్మ మీరంతా కూడా అమ్మ ఇట్లా వచ్చేయండి సార్, మీరు గురువు గారికి ఎదురుగా వచ్చి.
రాధా మనోహర్ స్వామీజీకి పూజ్య రాధా మనోహర్ దాస్ స్వామీజీకి.
భారత్ మాతాకి జై. శ్రీరామ్. జై శ్రీరామ్. ఏం కాదు, నన్ను కూర్చోండి నాన్న. సంతోషం కదా
యువకలికి మారు అవకలకి.
నాన్న.
మళ్ళీ యూట్యూబ్లోకి అప్లోడ్ చేస్తున్నారా?
ఆహా.
యూట్యూబ్లోకి మళ్ళీ.
ఆ, చేస్తాను. అంటే దగ్గరగా ఎందుకు?